Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉదయం పూట దోశ పిండి లేనప్పుడు కూడా అస్సలు హడావిడి లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా హెల్దీ అయిన రిచ్ ప్రోటీన్స్ ఉన్న దోశ పిండిని రెడీ చేసుకొని అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో దోశలు వేసుకోవచ్చండి. చాలా రుచికరమైన దోశలు ఇవి. సో ఎలా చేసుకోవాలో చాలా ఈజీ మెథడు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకొని అదే కప్పుతో అన్ని పిండిని వేసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని పొడి బియ్యం పిండి, అదేవిధంగా అదే కప్పుతోటి ఒక కప్పు రాగి పిండిని వేసుకోండి. రాగి పిండి మస్ట్ అండ్ should వేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకున్నాం. ఈ ప్లేస్లో మీరు ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. రెండు కప్పులు గోధుమ పిండి వేసుకొని ఒక హాఫ్ కప్పు రవ్వను వేసుకోండి. సూజీ అంటాం కదా, బొంబాయి రవ్వను వేసుకొని అదేవిధంగా కొద్దిగా సాల్టు, ఒక్క చిటికెడు వంట సోడాను వేసుకొని కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటూ విస్కర్ సహాయంతో బాగా స్మూత్గా దోశ పిండి మనం దోశలు వేసుకునే విధంగా దోశ పిండిని రెడీ చేసుకోవాలండి. కొంచెం నిదానంగా ఒక టూ మినిట్స్ పడుతుంది. ఈ విధంగా విస్కర్ సహాయంతో, ఒకవేళ విస్కర్ లేకపోతే చేతితో అయినా బాగా నలుపుతూ కలిపేసేయండి. పిండి పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి దోశలు వేసుకోవడానికి అంత ఈజీగా ఉంటుంది, దోశలు అంత టేస్టీగా వస్తుందండి. అసలు చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు మాత్రం. అసలు ఒక్క పూటకి రెండు దోశలు తింటే సరిపోతుంది, అసలు తృప్తిగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా హెల్దీ అయిన దోశ పిండి రెసిపీ. అప్పటికప్పుడు రెండే నిమిషాల్లో రెడీ చేసుకొని మనం దోశ పిండి లేనప్పుడు, ఏమి టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఈ విధంగా దోశ పిండిని రెడీ చేసుకొని ఈవెన్ బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా బాగా తీసుకోవచ్చండి. సో ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా దోశ పిండిని రెడీ చేసుకోండి. అస్సలు వంటలేమీ లేకుండా దోశ పిండిని రెడీ చేసుకున్నారంటే మనకి దోశలు వేసుకోవడానికి బాగుంటుంది, దోశ కూడా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని జస్ట్ నీళ్లు అట్లా జీలకరించుకున్నామంటే మనకి ప్యాన్ వేడిగా ఉన్నప్పుడు ఈ దోశ పిండి వేసుకొని మీరు దోశ మొత్తం స్ప్రెడ్ చేశారంటే అస్సలు దోశ రాదండి. ఖచ్చితంగా చల్ల నీళ్ళని నీళ్లు జీలకరించిన తర్వాతే ఒక గరిట పిండిని వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడే మనకి దోశ రుద్దడానికి మనకి ఈజీగా ఉంటుంది, వంటలు వంటలుగా పోకుండా. మీరు దోశ పెనం కాలుతూనే దోశ పిండిని వేసి పెనం మొత్తం స్ప్రెడ్ చేశారంటే కొంచెం వంట వంటగా ఉండి గరిటకు కరుచుకొనేస్తుంది. కాబట్టి కొద్ది నీళ్లు జీలకరించిన తర్వాత దోశ పిండిని వేసి ఈ విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని దోశ బాగా కాలిన తర్వాత తిప్పండి. మనకి చపాతీలాగా మంచి స్మెల్ వస్తుందండి. దోశ కాలేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు టూ త్రీ తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటాయి దోశలు. మంచి కాంబినేషన్ అండి. కొంతమంది ఈ దోశలకి షుగర్ వేసుకొని తింటూ ఉంటారు మా సైడు. అదేవిధంగా పప్పుల పౌడర్ వేసుకున్నారంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.